రమణయ్యపేట నుండి గుంటువానిపాలెం, జె అన్నవరం గ్రామాల మధ్యలో పది సంవత్సరాల నుండి గోతులతో చెడిపోయిన రోడ్డు కోసం సిపిఐఎంఎల్ నాయకత్వంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఏలేశ్వరం, అడ్డతీగల మండలాల మధ్యలో రమణయ్యపేట నుండి గంటువానిపాలెం, జె అన్నవరం వరకు పదిహేను కిలోమీటర్ల పరిధిలో గత తెలుగుదేశం ప్రభుత్వం నుండి వైఎస్ఆర్ ప్రభుత్వ పాలన పోయి మళ్లీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తున్నా పట్టించుకొని పాలక కూటమి ప్రభుత్వం అంటూ సిపిఐ నాయకత్వంలో ఆటో, ట్రాక్టర్ కార్మికులు, ప్రజలు ధర్నా నిర్వహించారు. కాకినాడ అల్లూరి సీతారామరాజు జిల్లాల ప్రధాన మెయిన్ రోడ్డు. ఈ రోడ్డులో ఒక ఎమ్మెల్సీ, ఇద్దరు ఎమ్మెల్సీలు ప్రయాణించే ప్రధానమైన రోడ్డని, కనీసం వీరందరికీ కళ్ళు కనిపిస్తున్నాయా, కనిపిస్తే ఎందుకు రోడ్డును పట్టించుకోవడం లేదని తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఆరు నెలల క్రితం ఈ రోడ్డు వేస్తారా లేదా గోడ కట్టమంటారా అని సిపిఐఎంఎల్ నాయకత్వంలో అధికారుల చుట్టూ తిరిగినా ప్రయోజనం లేదన్నారు. కూటమి నాయకులు రోడ్డు మంజూరైనట్టు తప్పుడు మీడియా ప్రకటన చేయడం, ఆ ప్రకటన నమ్మి గోడ కట్టడం విరమించుకోవడం జరిగిందని అన్నారు. కానీ నెలలు గడుస్తున్నా రోడ్డు వేయలేదన్నారు. ఒక జేసీబీ తీసుకువచ్చి గోతులను పూడ్చేసినట్లుగా చూపించి ప్రజలను నమ్మిస్తున్నారన్నారు. ముప్పై రోజులలో రోడ్డు వేయకపోతే జూన్ ఒకటవ తేదీన గోడ కడతామని అల్టిమేటం పిలుపునిచ్చారు. కార్యక్రమంలో గిరిజన సంఘ నాయకులు సోమల కుశల, నాగులాపల్లి అర్జునుడు, రెడ్డి ఆనంద్పాల్, పార్టీ కార్యకర్తలు మసిరేపు రాజారావు, వల్లి కొండలరావు, నాగిశెట్టి పెద్ద సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
పిఎంఎల్ ఆర్గనైజింగ్ కమిటీ రాష్ట్ర కార్యదర్శిని. ప్రధానంగా ఏలేశ్వరం నుండి జయన్నవరం వరకు ఉండేటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు పది సంవత్సరాల నుంచి చెడిపోయింది. ప్రధానంగా రమణయ్యపేట నుంచి జయన్నవరం వరకు కూడా గోతులతో పది సంవత్సరాల నుండి చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అనేక మంది గర్భిణీ స్త్రీలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ గోతుల్ని మూయమని ఎన్నోసార్లు ఈ తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళే ధర్నాలు చేశారు, నిరసనలు చేశారు గతంలో. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం నాయకులు నిద్రపోతున్నారు, వాళ్ళ కళ్ళు కనిపించలేదా అని సిపిఎంఎల్ పార్టీ తీవ్రంగా విమర్శిస్తూ ఉంది. ఎందుకంటే మీరు ఎమ్మెల్యే అవ్వకముందు ఇదే రోడ్డు మీద ధర్నా చేశారు. మీరు ధర్నా చేసి ఇవాళ మీరు నిద్రపోతున్నారు. సంవత్సరం అయింది. సంవత్సరం బట్టి నుంచి కూడా మీరు ఇవాళకే కూడా ఈ గోతుల గురించి కనీసం పట్టించుకోలేదు. రోడ్లు వేయటం లేదంటే మీ యొక్క నిర్లక్ష్య వైఖరి. మేము పవన్ కళ్యాణ్ గారిని కలిసాం, అలాగే లోకేష్ గారిని కలిసాం, చంద్రబాబు నాయుడు గారిని కలిసాం, వీళ్ళందరికీ వినతి పత్రాలు ఇచ్చాం. ఇచ్చి ఈ వేళకి ఆరు నెలలు సుమారు అవుతుంది. వాళ్ళు అత్తమాని కూడా ఫోన్లు రోడ్డు వేస్తున్నారట కదా, రోడ్డు అంతా కూడా లైన్ అయిపోయిందట కదా అని అక్కడి నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి తప్ప ఇక్కడ రోడ్డు వేసిన వాళ్ళు లేడు. ఏంటి ఈ యొక్క సుధాకర్ ఇన్ఫో వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకుని వాళ్ళు వదిలేశారా, వాళ్ళు వేస్తారా, లేకపోతే వేరే వాళ్ళు కాంట్రాక్ట్ ఇస్తున్నారా, అసలు ఈ రోడ్డు వేస్తారా ఏరా ఏంటి అని తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా విమర్శిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక ఎమ్మెల్సీ వెళ్తాడు, ఇద్దరు ఎమ్మెల్యేలు వెళ్తారు, ఇంకా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ రోడ్డుని వెళ్తున్నారు. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లాకి అలాగే కాకినాడ జిల్లాకి ప్రధానమైన రోడ్డు. ఈ రోడ్డు ఏజెన్సీకి సింహద్వారం అయినటువంటి రోడ్డుని ఈ అధికారులు మరి ఎందుకు పాలకులు నిద్రపోతున్నారో మాకు అర్థం అవటం లేదు. అంటే ఈ అధికార పార్టీ నాయకులకి ఏమైనా ఫార్మాలిటీలు కుదరలేదా ఈ రోడ్డు కాంట్రాక్ట్లో వేసే వాళ్ళకి వాళ్ళకి అలా హామీ హామీలు అందలేదా? అసలు ఎందుకే రోడ్డు పట్టించుకోవడం లేదని మేము సిపిఎంఎల్ పార్టీ తరఫున మేము తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ యొక్క రోడ్డు వేయకపోతే మేము మళ్ళా ఒకటో తారీఖుని వచ్చే నెల ఒకటో తారీఖుని మేము రెండు వేల మందితో ఇక్కడ రోడ్డు కట్టంగా గోడ కట్టేసి వంట వార్పు చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే గతంలో గోడ కడతామని మేము హెచ్చరించి పాంప్లెంట్ చేసాం. తెలుగుదేశం నాయకులు కొంతమంది ఏం చేశారంటే రోడ్డు శాంక్షన్ అయిపోయింది వేసేస్తున్నారని తప్పుడుగా ప్రసారం చేసి మేము వేసే గోడ అడ్డుకట్టనే ఆపేసి విరమించుకోమని చెప్తే మేము ఆగిపోయాం. అది తప్పుడు ప్రసారాలు చేసి గ్రాంట్ అయిపోయిందని నమ్మించారు. ఈ పార్లమెంట్ మాత్రం గోడ ఆపడం జరగదు. మేము అరెస్టులైనా సిద్ధం అవుతాం, దేనికైనా రెడీ అవుతాం. ఖచ్చితంగా రోడ్డు వేయకపోతే తెలుగుదేశం ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి పట్టిన గతే మీకు పడద్దని ఏరియాలో హెచ్చరిస్తూ సిపిఎంఎల్ పార్టీ తరఫున నేను తెలియపరుస్తా ఉన్నాను.
జిందాబాద్.